ఇంటికో జై కాడికి జై కాడికి పోతావా? మరి మా కాడ ఎప్పుడు ఉంటావు? పొద్దునంతా మా కాండి, రాత్రి కూడా జై కాడికి పోతావా? తిను అట్టుపండు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మేము రాఖీ పండగ సెలబ్రేషన్ చేసేసినాం. ఇంకా వెన్షిక వచ్చింది, వెన్షిక నేను కూర్చున్నా. ఓ నానా కుళ్ళు తెచ్చింది, నానా కుళ్ళు తెచ్చింది. వెన్షిక సో వచ్చింది. సో నా దగ్గరైతే సూర్యాస్తం అయ్యింది. నేను ఒక పొద్దు వదలనికి వెళ్తున్నా,
ఏ చంపేచ్చారు నువ్వు.
ఒక పొద్దు వదలనికి వెళ్తున్నా. సో ఒక్క పొద్దులో మేమైతే కొబ్బరి కొబ్బరి బెల్లం చేస్తాం అనమాట.
నిలబడరా నిలబడరా, నువ్వు ఒక రీల్ తీసుకుంటా.
సో అందుకోసం మీరు వద్దు నాయన, నేను మిమ్మల్ని మొయ్యలేను నాన్న, ఎవ్వరు వద్దు నాతో పాటు.
నిలబడరా.
అబ్బా నేను వంక దాటిలేను నన్ను ఎత్తుకో.
ఇన్సిడెంట్
మేము ఇప్పుడు వీడియో పెట్టుకుంటాం, మాట్లాడుకుంటున్నాం. టీవీ కొనుక్కొచ్చి మాట్లాడుంటా ఉండవు అని. సర్లే కానీ నీకు నేను ఇష్టమా మీ పెద్దమ్మ ఇష్టమా?
మంచి పని చేసింది.
ఎవరు ఏంది
నేనే ఇష్టం అంట.
నిజం చెప్పు,
నన్ను నన్ను ఇప్పుడు నన్ను
ఎవరంటే ఇష్టమే?
నా మాటే గడిసే, నా మనసు ఎంత అంత అనుకుంటున్నావు.
నేను ఇష్టం లేదైతే, నేనంటే ఇష్టం లేదు కొంచెం కూడా, ఒక్క పర్సెంట్ కూడా, ఇంత కూడా, ఇంత కూడా ఇష్టం లేదా?
ఇష్టమే లేను, ఇష్టమే లేను, నువ్వు బాధపడాక, ఇష్టమే లేను అను.
నేనంటే ఇంత ఇంత ఇష్టం కూడా లేదు నీకు. ఐమంటే ఎంత ఇష్టం నీకు? మీ పెద్దమ్మ అంటే ఎంత ఇష్టం? మీ పెద్దమ్మ అంటే ఎంత ఇష్టం నీకు? అంతనా? ఎంతెంత అంతేనా? ఏ ఏ నువ్వంటే అంత ఇష్టమేట.
సార్లే, ఆశ ఏం లేదు కానీ
ఏయ్ నువ్వు అటు పక్కవా, నువ్వు వద్దురైనా. వచ్చినారు ఫ్రెండ్స్ కుళ్ళు నా కొడుకులు. అబ్బా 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 వద్దురా రే, లేయర్రా రే, పిల్ల మీద పడతారా మీరు రే, తప్పకం పిల్ల మీద పడినట్టే కొడకల్లారా దగ్గర.
డాడీ ఒక రీల్ తీసుకోవాలా మళ్ళీ పొద్దుపోద్ది.
చూడండి కుళ్ళు నా కొడుకులు ఫ్రెండ్స్. అబ్బా ఈడొకడు బా ఆమె బుగ్గ మీద పడింది.
ఏమో దిక్కు తెలకుండా ఊపుతుందే.
లేకపోతే ఫ్రెండ్స్ వీళ్ళందరూ లేపించేది ఆమె పడుతుంది మీద. ఏ ఇక్కడ రెడీ ఎట్టున్నారు మా వాళ్ళు.
Okay friends, welcome to subbuallagadda. So ఈరోజు వచ్చేసి ఏంటంటే పొద్దున్నే గడ్డిగా వచ్చినాము. ఇక్కడ సురేంద్ర మీకు ఏ యాంగిల్ కనపడుతున్నాడు చూడండి, తల పైకి ఎత్తుకున్నాడు. సో ఏంటంటే ఆ గడ్డి మోపు ఎత్తేసరికి బైక్ కింద పడింది. అది మళ్ళీ ఎత్తి పైన పెట్టేసరికి కొంచెం పాపం బరువు అనిపించేసింది. సో మీరు అనొచ్చు ఫ్రెండ్స్, అట్ట అంత కష్టపడగలు పోయి మేపుకొని రావచ్చు కదా అనొచ్చు. సో ఏంటంటే మన ఇంట్లో ఉండే సింగిల్ బర్రె కాబట్టి అది రావట్లేదు పిల్లని ఇడిచి. దానికి తోడు ఇంకొకటి జత అయితే కనుక రెండు జత మీద మేయడానికి వెళ్తాయి.
దాని తోడుగా పంటలు వేస్తున్నారు సుబ్బు, అందరు పంటలు బీడు ఉండదు బరగొడ్లు మేపని.
ఏంటంటే మన బర్రె పిల్ల నేను రెండు నెలలే కదా ఫ్రెండ్స్, ఏంటంటే అది విడిచిపెట్టి రావడానికి ఇష్టపడట్లేదు. అది కాకుండా దానికి పుష్టిగా గడ్డి పెడుతున్నాం ఇంటి దగ్గర, అందుకే అది తినడానికి వెళ్ళట్లేదు. సో ఇక్కడ మేము గడ్డి కోయడానికి వచ్చింది, డైలీ ఇక్కడే వస్తాం అనమాట. రేపు ఎక్కడికి వెళ్ళాలా?
మూలకొద్దాం ఉంది కదా, మళ్ళీ ఎక్కడ దయకు
ఆ మూలకి. సో ఇక్కడంతా గడ్డి మందు కొట్టేసినారు వీళ్ళు.
వీడి చూసుకుంటా ఉందా?
పట్టుకో పట్టుకో, వద్దులే మళ్ళీ ఎందుకు. అందరూ కూర్చుంటే వెనక మోపు ఉంది కాబట్టి పాపం ఎత్తలేకపోయినాడు ఈరోజు. బా మోపు చాలా బరువు ఉంది. పెట్రోల్ చూసుకో కింద. ఇరిగిపోయింది అది,
ఎందుకో
ఎట్ట తోలుతావు ఫ్రెండ్స్? బండిది ఇది ఇరిగిపోయింది కింద పడి, ఎట్ట తోలుతావే? అది బ్రేక్ కదా,
క్లచ్
ఇవన్నీ తిప్పాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది క్లచ్ ఇరిగిపోయింది బైక్ది, అది కింద ఇరిగిపోయింది. ఏడ పట్టుకుంటుందని పెడుతున్నావు నువ్వా?
ఏమన్నా సరే పట్టుకోలేదు, పట్టుకోకపోతే ఇంటికి ఎట్ట పోతావు?
ముందు మనం ఇంటి నుంచి వచ్చిన వేళ శుభవేళ కాదు.
మాట్లాడించిన వాళ్ళు అట్టటోళ్ళు.
రోజు ఏ ఇరు ఏ ఇబ్బంది లేకుండా ఏ ప్రాబ్లం లేకుండా పోతుంటే. పెట్రోల్ పోతుంది. నువ్వు ఇటు గడ్డి మోయినకి రైస్ బండి కొనుక్కోవాలా, అది పట్టుకుంటే నేను ఇప్పుడు స్టార్ట్ అయ్యేది. అది
కొట్టు మొక్కలు.
మా కాటకాడ
ఎన్సి అన్నకు రాకి కట్టనీకి రావు.
వచ్చా
ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే.
ఇప్పుడు కాదు, పండగ రోజు రావాలా. నీ డ్రెస్ బా నీ డ్రెస్ బాగుంది, ఎవరు తీసి ఇచ్చినారు?
పండు వాళ్ళమ్మ అప్పుడు ఏమి పెద్ద డ్రెస్ చేసిలే.
ఏం చేస్తావు పాప రాఖీ కడితే? నందు ఎన్సిక రాఖీ కడితే ఏమి ఇచ్చావు ఎన్సికకి?
మేము కట్టం ఇల్లే కట్టం.
అమ్మే కడుతుంది, అమ్మకి ఏమి ఇచ్చావు నువ్వు?
లడ్డు,
ఇంకా
కారాలు,
ఇంకా
కుక్కుర
అవి ఇచ్చరా చెల్లెలకి ఏమన్నా?
కవురు అట్ట ఇచ్చారు కదా.
ఏమిచ్చావు వెన్షిక రాఖీ కడితే నీకు? పోయినసారి ఏమి ఇచ్చినావు రాఖీ కట్టింటే?
డ్రెస్
ఇప్పుడేమిచ్చావు?
ఇప్పుడు డ్రెస్
ఎట్లాంటిది ఇచ్చావు?
తెల్లది ఉంటుంది చూడు, గేనిదే అది
నువ్వే తీసుకొచ్చి ఇచ్చావా?
నాన్న చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే లాస్ట్ ఇయర్ వెన్షిక రాఖీ కట్టింటే నందు వాళ్ళ నాన్న షాప్కి వెళ్ళి వెన్షికకు మంచి డ్రెస్ అయితే తెచ్చారు, రెడ్డిది. ఉంది ఆ డ్రెస్ నీకు? ఆ డ్రెస్ ఉందా?
లేదు,
ఏం చేసినావు?
దాన్ని నా చెల్లి తీసుకుంది. తీసుకొని ఏం చేసింది? అలా పోదెంగుతుంది అడ.
పో అట్ట మాట్లాడకూడదు, పోగొడుతుంది అనాల. సరే, నువ్వు పండగ రోజు రెండు రాఖీలు తీసుకొని వచ్చి దాముగానికి నందుగానికి రాఖీ కట్టాల, సరేనా?
సుమతి
ప్రతి సంవత్సరం వచ్చి కట్టాల నువ్వు, సరేనా? కడతావా?
పొద్దున్నే పండగ
పొ పొద్దున కాదులే, సోమవారం కానీ.
ఇప్పుడు కట్టుకుందాం.
స్కూల్ పోయి వచ్చినారా? ఏం తిన్నావు ఈరోజు స్కూల్లో?
ఏం తిన్నింది కోతమ్మి? కోతి బో కోతి బూ తిన్నింది.
నువ్వు నీ క్యారీ కోతి తీసుకుపోయిందా?
అన్నం తినింది, బూ తినింది,
మూతి తీసుకుపోయింది. అందుగా చెట్టేసుకొని తిన్నా.
మళ్ళీ కోతి తిండింది. తింటుంది
నువ్వు పెట్టినావా వెన్సికకి?
అది ఇచ్చిన దోశ.
దోశ ఇచ్చినావా? అట్టుండాల మీరిద్దరు. నేను ఎప్పుడన్నా నందుగాని క్యారీ కోతి తీసుకుపోయినప్పుడు నువ్వు పెట్టాలి నందుగానికి. నందుగా నీ క్యారీ తీసుకున్నప్పుడు నందుగాడ పెడతాడు, సరేనా? బాగుండాల నువ్వు వరుణు నందు స్కూల్లో కొట్టుకోకుండా.
రెండు వాడు మరి రాలే
వాడు వాళ్ళ అవ్వల కాడ పోయినట్టుందిలే, స్కూల్కి రాలే.
రాడు. ఏం చేయాలి? డాన్స్ వేసిండ్రు అందరు వేసినాడ.
మీరేలే?
మేము అప్పుడు ఎండ పండగ పోలే కదా బడికి, ఆ రోజు వచ్చాడు. ఇంకా
మీరే పోలే, మీరే పోలే స్కూల్కి ఇద్దరు.
వాడచ్చు వన్నాడు.
వరుణ్ గాడి కంటే వాళ్ళ అమ్మ వచ్చింది కాబట్టి వాళ్ళ అమ్మ కాడికి పోయిండు వరుణు. పెద్దమ్మ వచ్చిందిలే,
అమ్మా పొద్దున అమ్మో పొద్దుంట
సాతి పెద్దమ్మ, అందుకు ఆడికి పోయినాడు.
పొద్దున సారి డాన్స్ చేయలే.
ఏదో ఒకసారి డ్యాన్స్.
Where I going?
ఆ పడికేసిర్రా, మీకు రాదని డ్యాన్స్.
ఇది
వస్తాయి.
నువ్వు నెక్స్ట్ ఇయర్ బడి పోకుంటే నీకు గుండు గుండు పగులుతుంది లే, గుండు రా కొడక. ఓ డ్యాన్స్ పోయి ఎత్తాడు చూడండి. ఇంకా ఎన్నికి జరిగి ఎన్నికి
Where I going? Out in the garden, dancing, dancing, పిట్టి పిట్టి బటర్ఫ్లై, లోలి లోలి బటర్ఫ్లై. అంతే.
నువ్వు రారా, నువ్వు రారా ఎద్దు మాకు మాడా. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి అయితే బాగా హుషారుగా ఉంది. వీళ్ళిద్దరు వరుణ్ గాడు నందుగాడు సరిగ్గా చదవట్లేదు. సో ఏంటంటే వీళ్ళిద్దరికన్నా బాగా బెస్ట్గా వెన్షిక.